రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా కేంద్రంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలకు భయం గుర్తుందని, దానికోసం ప్రతి కార్యకర్త కంకణ బద్దులై పనిచేయాలని పిఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కి తారక రామారావు పిలుపునిచ్చారు. వరంగల్ నగరం ఉర్సునాని గార్డెన్స్ లో వరంగల్ తూర్పు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నరేందర్, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, పండగ ప్రకాష్, కార్పొరేటర్లు భోగి సువర్ణ సురేష్, ముర్పల రవి, బల్లం పద్మారవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీ రామారావు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ సభ్యులు సుధీర్ కుమార్ కేవలం 1.85 తేడా ఓట్లతో ఓడిపోయామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో ఎవరైనా లబ్ధి పొందారా అన్నారు. రుణమాఫీ చేయకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, దేవుళ్లపై ఓటు వేసి ఓటర్లను మభ్యపెడుతున్నారన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తేనే భాజపా కాంగ్రెస్ కు భయం ఉంటుంది అని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో 10 సీట్లు వస్తే కేసీఆర్ దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తామని తెలిపారు. తెలంగాణ ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో విద్యుత్ కోతలు ఏర్పడ్డాయి. వరంగల్లో కాంగ్రెస్ 3 స్థానంలో ఉంటుంది.
అందుకే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా వరంగల్ ఈస్ట్లో దయచేసి మీరందరూ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ కనుక గట్టిగా కష్టపడితే మన పార్టీకి క్రూడ్ ఆయిల్ ఒక బ్యారెల్ ధర, బ్యారెల్ అంటే డ్రమ్ము, ఒక డ్రమ్ము ధర ఆనాడు 2014లో $100, $100. ఈరోజు 2024లో $100కి వెళ్ళి మాడి మసైపోతారు అని మాట్లాడుతున్నాడు. ఏ టెన్షన్ వైర్ అయితేంది, అలా కరెంట్ అయితే ఉండాలి కదా, కరెంటు లేదు కాంగ్రెస్ వచ్చినాక. ఏ టెన్షన్ వైర్ అయినా, హై టెన్షన్ వైర్ అయినా, లో టెన్షన్ వైర్ అయినా కరెంటు లేకపోతే అవుతుంది అది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక 10-12 సీట్లు కనుక మీరు అందరు కలిసి సంపాదించగలిగితే ఒక్క సంవత్సరం లోపల మళ్ళీ తిరిగి కేసీఆర్ గారు ఈ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు తప్పకుండా వస్తుందనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంతకంటే మంచి అవకాశం రాదు. ఇలా ప్రజలు మంట మీద ఉన్నారు. ఆటో డ్రైవర్ల దగ్గర పోయి అడగండి ఏమంటున్నారో తెలుస్తుంది. ముసలవ్వల దగ్గర పోయి అడగండి ఏమంటున్నారో తెలుస్తుంది. మా ఆడబిడ్డల దగ్గర పోయి అడగండి, ఏమమ్మా 2500 వచ్చిందా, మహాలక్ష్మి అయిన పథకం అమలైందా అని అడగండి, వాళ్ళు ఏమంటున్నారో తెలుస్తుంది. మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు నిరుద్యోగులు ఎవరైతే మన మీద కోపంతో మనకు వ్యతిరేకంగా ఓటేసిండ్రో వాళ్ళని అడగండి, చెప్తారు. ఇవాళ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో ఆనాడు 1,60,283 ఉద్యోగాలు 10 ఏళ్లలో మనం నియామకాలు చేసుకున్నాం, కానీ చెప్పుకోలేకపోయినాం. 30,000 ఉద్యోగాలు, మరొక 30,000 ఉద్యోగాలు, 1,60,000 మీదికెళ్ళి 30,000, అవి కూడా మన ప్రభుత్వం ఉన్నప్పుడే మనం బ్రహ్మాండంగా పరీక్షలు పెట్టినాం, అన్ని పెట్టినాం. రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మొన్న కాగితాలు ఇచ్చుకుంటా సిగ్గు లేకుండా పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి. నా ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు అంటాడు. నాకు తెలియక అడుగుతా, సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. మరి ఏమాయ ఒక్క నోటిఫికేషన్ రాకపాయే, 5 నెలలు అవుతుంది, ఎందుకు ఇయ్యలే నోటిఫికేషన్లను అడగాలి. తగ్గాలనా పెరగాలనా?
మరి తగ్గిందా పెరిగిందా? 60 రూపాయల డీజిల్ 95 చేసిండు, 70 రూపాయల పెట్రోల్ 110 రూపాయలు చేసిండు. ఏం చేసినవా మోడీ గారు, ఎందుకు పెంచినావు? ముడి చమురు ధర పెరగలేదు, మరి మోడీ చమురు ధర ఎందుకు పెరిగిందయ్యా అంటే దానికి ఏమంటాడు ఆయన? ముక్కు విండి వసూలు చేస్తా, 30 లక్షల కోట్లు రాష్ట్రాలకు ఇవ్వకుండా కేంద్రం పన్నుల రూపంలో ఈ 10 ఏళ్లల్లా పెట్రోల్ మీద డీజిల్ మీద 30 లక్షల కోట్లు వసూలు చేసిండు. ఏం చేసిండు 30 లక్షల కోట్లు అంటే అదానికి అంబానీకి అందుకెళ్ళి 14 లక్షల కోట్లు రుణమాఫీ చేసిండు. అన్ని పిరం చేసిన ఈ ప్రధానమంత్రి, ఆయన ప్రియమైన ప్రధానమంత్రి కాదు, పిరమైన ప్రధానమంత్రి. అన్ని పిరం చేసిండు. ఈ 10 ఏళ్ల దేశం గొప్ప ఉంచుకున్నాడు. ఏమన్నా మాట్లాడినావు అనుకో, ఎందుకు వేయాలి ఓటు అంటే ఒకటే ఒకటి చెప్తాడు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మేము కూడా జై శ్రీరామ్, మాకేం పంచాయతీ లేదు. కానీ రాముడు అందరివాడు, శ్రీరాముడు దేవుడు అందరివాడు. బీజేపీ మీరు చెప్పండి, వాళ్ళేమో ఇంటింటికి అక్షింతలు పంపిండ్రు, రాముడి కోసం మేమేదో చేసినాం అని చెప్పి ఇంటింటికి అక్షింతలని ఆశీర్వాదం పంపిండ్రు. మీరేం చెప్పండి అంటే, నరేంద్ర మోడీ గారేమో ఓట్ల కోసం అక్షింతలు పంపితే కేసీఆర్ ఏం చేసిండు? 24 లక్షల టన్నుల ధాన్యం పండే తెలంగాణలో 3.5 కోట్ల టన్నుల బియ్యం పండించి దేశమంతా కేసీఆర్ పంపించిందనే మాట మీరు చెప్పండి. అవతి తల్లి ప్రేమ చూపెట్టిన భారతీయ జనతా పార్టీని తప్పకుండా మనం రేపటి ఎన్నికల్లో తిరుగులేని విధంగా బుద్ధి చెప్పవలసిన అవసరం ఉన్నది. మనం శ్రీరాముడితో పంచాయతీ లేదు, రాముడు అందరి వాడు, రాముడికి మొక్కుదాం. కానీ తెలంగాణకు నయా పైసా పనిచేయని బీజేపీని ఓట్లతోనే గట్టిగా తొక్కుదామనే మాట నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనకు బీజేపీ ఇంకోలతోనో ఎవ్వలతోనో మనకి ఏ ఆలోచించే అవసరం లేదు. మీరు 10-12 సీట్లు గెలిపిస్తే దేశంలోనే మనం కీలక పాత్ర పోషించే అవకాశం వస్తుంది. ఎందుకంటే అటు ఎన్డీఏకు ఇటు వీళ్లకు ఎవ్వలకు మెజారిటీ వచ్చినట్టు కనబడతలేదు. 10, 12 పార్లమెంట్ సీట్లు మీరు మాకు ఇస్తే, ఇదే గులాబీ జెండాకి ఇస్తే కేసీఆర్ గారు మళ్ళీ రేపటి రోజున బ్రహ్మాండంగా శాసించే రోజు వస్తది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకే ఇవాళ నిలబడ్డది సుధీర్ కుమార్ కాదు, నిలబడ్డది మనమే అనుకోవాలి. ఎందుకంటే పార్లమెంట్ అభ్యర్థి. అందుకే ఎక్కడి వాళ్ళం అక్కడ, ఇది మా ఎన్నిక, మా నాయకుడు కేసీఆర్ గారిని తిరిగి మళ్ళీ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే దిశగా తీసుకుపోవాల్సిన ఎన్నిక అనే ఆలోచనతో గట్టిగా పనిచేద్దాం. రాబోయే 20 రోజులు గట్టిగా కష్టపడదాం.